ఈ బిట్టు మనకి విజయనగరం నుండి దగ్గర దగ్గర సుమారుగా ఒక పదహారు కిలోమీటర్ల దూరం వస్తుందండి. ఈ పదహారు కిలోమీటర్లు కూడా బ్లాక్ టాప్ రోడ్డే. అక్కడి నుంచి బ్లాక్ టాప్ రోడ్డు గుండా ప్రయాణించిన తర్వాత ఒక హాఫ్ కేఎం మట్టి రోడ్డు గుండా ప్రయాణించాలి. ఈ రోడ్డు అంటే దీని చుట్టూ లేఅవుట్లు కూడా ఉన్నాయి. ఈ రోడ్డుకి దగ్గరలో ఉందన్నమాట బిట్టు. ఆ మట్టి రోడ్డు గుండా ఎలా వస్తే ఇప్పుడు ఇలా బిట్లో రావచ్చు. సుమారు దగ్గర దగ్గర ఒక అరవై ఎకరాల దగ్గర ఇక్కడ land అంతా రెడీ చేశారు. అంటే ఆల్మోస్ట్ లేఅవుట్ వేద్దామనే ఉద్దేశంతోనే ఒక ఇద్దరు ఓనర్స్ అగ్రిమెంట్ పెట్టారు. ఆ బిల్డింగ్ ఉన్నారు వాళ్ళందరూ ఇచ్చేయడానికి మేము అందరితో మాట్లాడాము. రెవెన్యూ పరంగా అంతా చూసాము, అంతా చక్కగా ఉంది. ఒక అరవై ఎకరాలు అవుతుంది. లేఅవుట్కి గట్రా వర్కౌట్ అవుతుంది అనమాట. దీని చుట్టుపక్కల ప్లాంటేషన్ లేఅవుట్లు ఇవన్నీ చాలానే జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఇంత land ఎక్కడా లేదనమాట. సో అంత land బల్క్గా ఒకే చోటు ఉంది. ఇది బాగా వర్కౌట్ అయ్యే land అనమాట. సో అందుకని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. మొత్తం అంతా ప్లెయిన్ land అండి. ప్లెయిన్ land ఇది ఎక్కడ వస్తుందంటే గుర్ల నుంచి కొంచెం నియర్ బై వస్తుంది అనమాట. గుర్ల దాటాక వస్తుంది ఈ land. సో ఇది ఎవరికైనా.